హాయ్ అండి, ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన వరలక్ష్మి వ్రతం రోజు చేసుకునే ప్రసాదాలను మీకు నేను చూపించబోతున్నాను. వరలక్ష్మి వ్రతమే కాదండి, ఏ పండగకైనా సరే మనం prasadalu ఒక ప్లాన్లో చేసుకుంటే మనం అనుకున్న దానికంటే ఒక గంట ముందే రెడీ అయిపోతాయి. ఏ పండగకైనా సరే ఇలాగే చేసుకుంటానండి నేను. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదండి, ఆ పండగ కూడా నేను ఇలాగే ప్లాన్గా చేసుకుంటాను. మీకు చూపించబోయే prasadalu పక్కా కొలతలతోనే వివరిస్తాను. మరియు చిన్న చిన్న టిప్స్తో కనుక మనం ఈ ప్రసాదాలు చేస్తే టేస్ట్ మటుకి చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా ఈజీగా ఇన్ని prasadalu మనం చేసేసుకోవచ్చు. కానీ కొంచెం చిన్న ప్లానింగ్ ఉంటే చాలండి, తక్కువ టైంలోనే ఈ ప్రసాదాలన్నీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకునే prasadalu అచ్చం గుడిలో prasadam లాగా రావాలి అంటే నేను జాజికాయ, యాలకులు, కొంచెం పచ్చకర్పూరం తీసుకొని ముందు రోజే నేను పొడి చేసుకొని పెట్టుకుంటానండి. ముందు రోజు నైట్ నేను ఇలా పప్పులన్నీ నానబెట్టుకొని ఉంటానండి. గారెపప్పుకి, పూర్ణాల పైపిండికి ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటే నేను ముప్పావు గ్లాసు బియ్యం తీసుకుంటాను. శనగపప్పు ఒక గ్లాసు తీసుకుంటానండి. ఉదయం కల్లా పప్పులన్నీ ఇలా నానిపోయి ఉంటాయి. ఇది గారెపప్పు అండి, ఇది పూర్ణాల పప్పు. నేను ఉదయాన్నే బియ్యం శుభ్రంగా కడిగి పులిహోరకి దద్దోజనానికి సరిపడా అన్నానికి బియ్యం నానబెట్టుకొని ఉంచుకుంటాను. తర్వాత నేను పచ్చిశనగపప్పు అనేది తీసుకొని నానబెట్టానండి. ఇది నేను పప్పుల prasadam చేద్దాం అనుకుంటున్నాను, అందుకనే ఉదయాన్నే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు శనగలు, చింతపండు, పులిహోరకి ఎంత సరిపడుతుందో అంత చింతపండు అనేది తీసుకొని ముందుగా నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. పూర్ణాల కోసం నేను రాత్రే పచ్చిశనగపప్పు అనేది నానబెట్టుకున్నా కదండి, అది ఇప్పుడు కుక్కర్లో వేసి ఉడికించుకుందాం. ఈ పప్పును రాత్రంతా నానబెట్టాం కాబట్టి 2 విజిల్స్ వస్తే చాలండి, పప్పు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒకవైపు అన్నము, ఇంకోవైపు మనం పచ్చిశనగపప్పు, ఇలా రెండు ఒకేసారి పెట్టేసుకుందాం. పప్పు విజిల్స్ వచ్చేలోపు మనం గారెపప్పు, పూర్ణాల పప్పు మిక్సీ వేసేసుకుందాం. గారెపప్పుకి నీళ్ళు అనేవి ఉండకూడదండి. నీళ్ళని ఇలా వంచేసుకున్న తర్వాత మనం పప్పు వేసుకుందాం. నీళ్ళు ఉంటే కనుక పిండి అనేది పలచగా వస్తుంది. ఇప్పుడు చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా మిక్సీ చేసుకుందాం. చూడండి, చాలా గట్టిగా వచ్చింది. దీన్ని తీసుకొని పక్కన పెట్టుకుందాం.
పూర్ణాల పిండి కూడా నేను మిక్సీ వేసేసానండి. ఈ పూర్ణాల పిండి, గారె పిండి అన్ని ప్రసాదాలు అయ్యేదాకా మనం పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకోవటం వల్ల మంచిగా గారెలు అనేవి పైన కరకరలాడుతూ లోపల మంచిగా ఉడుకుతాయండి. purnallu కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. పచ్చిశనగపప్పు అనేది ఉడికిందండి. 2 విజిల్స్ వచ్చినాయి. ఇక దీన్ని ఆఫ్ చేసేసి మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను పాలు పొంగిద్దాం అనుకుంటున్నానండి, అంటే పరమాన్నం చేద్దాం అనుకుంటున్నాను. దీనికి నేను ముందుగా గిన్నెకి ఇలా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటానండి. మనం ఎప్పుడైనా సరే పాలు పొంగించేటప్పుడు ముందుగా గిన్నెలో పాలు పోసి స్టవ్ మీద పెట్టాలండి. అంతేకాని ఉట్టి గిన్నె పెట్టి పాలు అనేది పోయకూడదు. ఈ పరమాన్నానికి ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే 5 గ్లాసులు పాలు తీసుకున్నానండి. పరమాన్నానికి ఇలా పాలు పెట్టానండి. ఇదిగోండి, అన్నం అనేది ఉడికి పట్టింది. నేను అన్నం అనేది పులిహోరకి కంపల్సరీ వారుస్తానండి. అలా వారిస్తేనే పులిహోర చక్కగా పొడి పొడిగా అనేది వస్తుంది. ఇదిగో చూడండి, నేను ఇలా మెత్తగా అయిన తర్వాత గంజి అనేది వార్చేస్తాను. గంజి అనేది వార్చేసానండి. ఇప్పుడు ఈ అన్నాన్ని ఒక 2 నిమిషాలు ఉంచుదాం. పాలు చక్కగా పొంగుతున్నాయండి. ఇప్పుడు మనం దీనిలో బియ్యం వేసేద్దాం. పరమాన్నానికి నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా కదండి, అదే గ్లాసుతో నేను బెల్లం కూడా తీసుకున్నాను. బెల్లం అంతా కరిగి ఇలా బబుల్స్ అనేది రావాలండి. అన్నం చూడండి ఇలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నాం కదండి జాజికాయ, యాలకులు, పచ్చకర్పూరం పొడి వేసుకోవాలి. బెల్లం అనేది డైరెక్ట్గా వేస్తే పరమాన్నం అనేది ఇరిగిపోతుందండి. అందుకని ఇలా బెల్లాన్ని కరిగించి వేసామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కరిగించుకున్న బెల్లాన్ని దీనిలో వేద్దాము. ఈ కరిగించిన బెల్లం ఇప్పుడు వేసిన తర్వాత అస్సలు కదపొద్దండి, అలాగే కాసేపటి వరకు వదిలేద్దాం. నేతిలో జీడిపప్పుని వేయించుకొని మనం పరమాన్నంలో వేద్దాం. నెయ్యి కూడా కొంచెం వేసుకుంటే పరమాన్నం టేస్ట్ చాలా బాగుంటుంది. పరమాన్నం చల్లగా అయ్యిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ విధంగా పరమాన్నం చేసామంటే సాయంత్రం వరకైనా సరే గట్టిపడదండి. ఇప్పుడు చూడండి, ఈ పరమాన్నం చాలా లూజ్గా ఉంది. ఇప్పుడు పరమాన్నం అయిపోయింది కదండి. ఇంకా పొద్దున్న నానబెట్టుకున్న చింతపండు శనగలను ఉడికించుకుందాం. ఈ చింతపండులో పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు దద్దోజనానికి అన్నం తీసుకుందామండి. ఇది వేడి అన్నం చక్కగా ఇలా మెదుపుకున్న తర్వాత మేగడ పెరుగు వేసుకొని కలుపుకుందాం. కొంచెం సాల్ట్ కూడా అనేది వేయాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ దద్దోజనానికి తాలింపు పెట్టుకుందాం. నేను శనగల గిన్నె పక్కన పెట్టేసి దద్దోజనానికి తాలింపు పెట్టానండి. ఈ తాలింపు కోసం పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అల్లం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి తాలింపు పెట్టానండి. ఈ తాలింపు అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఈ దద్దోజనాన్ని మనం పక్కన పెట్టేసుకుందాం.
చింతపండు ఉడికిపోయిందండి. ఈ చింతపండులో ఉన్న పచ్చిమిరపకాయలు పక్కన తీసి పెట్టుకొని చింతపండులో ఉన్న పిప్పంతా వేరు చేసుకోవాలి. చింతపండు గుజ్జు ఇలా రెడీ అయిపోయిందండి. ఒక్కసారి పొయ్యి మీద పెట్టి కొంచెం బెల్లం అనేది వేద్దాం. ఇది కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు శనగ్గింజలు అనేవి ఉడికిపోయినాయండి. మనం శనగ్గింజని తీసుకుని రెండు వేల మధ్యన ఇలా అంటే మెత్తగా వచ్చేయాలి. అప్పుడు మనం దించేసుకోవటమే. శనగ్గింజల తాలింపు కోసం పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకున్నాను. ఇవంతా ఒకసారి కలిపి వేసుకొని మనం పక్కన తీసి పెట్టుకోవటమే. పూర్ణాలకి పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకున్నాం కదండి. ఇది ఇప్పుడు తీసుకుని ఒక గిన్నెలో వేసుకొని ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకొని ఇవంతా బాగా ఉడికించాలి. ఇప్పుడు ఈ మూడింటిని ఒకసారి కలుపుకుందాం. ఈ పప్పు అంతా బాగా ఉడికి దగ్గర పడేదాకా ఉంచాలి. ఈలోపు మనం పులిహోర అనేది కలుపుకోవచ్చండి. ఒక బేషన్ని తీసుకొని అన్నాన్ని ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసి కొంచెం నూనె అనేది వేసి ఒకసారి కలుపుకోవాలి. నూనె అనేది వేయటం వల్ల పసుపు అన్నానికి చక్కగా పడుతుందండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న చింతపండు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పులిహోరకి తాలింపు పెట్టుకుందాం. ఈ తాలింపు కోసం శనగ్గింజలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి తాలింపు పెట్టానండి. తాలింపు చేయటం చూపించలేదండి, వీడియో లెంత్ అయిపోతుందని. ఇప్పుడు కట్టి పొంగల్ చేద్దామండి. కట్టి పొంగల్కి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. ఈ కట్టి పొంగల్ అనేది రెండు రకాలుగా చేస్తారండి. ఒకటి లూజ్గా చేస్తారు, ఇంకోటి ఇలా పొడి పొడిగా చేస్తారు. ఒకటికి రెండు నీళ్లు పోసి ఇది అరగంట సేపు నానబెట్టిన తర్వాత అన్నం అనేది వండాలండి. దీనిలోకి తాలింపు కోసము జీలకర్ర, అల్లం ముక్కలు, మిరియాలు, కరివేపాకు, జీడిపప్పు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇదంతా అన్నంలో వేసి కలుపుకోవాలండి. అంతేనండి, కట్టి పొంగలి పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. కట్టి పొంగలి అన్నం వండే వీడియో మిస్ అయ్యిందండి, అందువల్ల మీకు నేను చూపించలేకపోయాను. ఇప్పుడు పూర్ణాల లోపల పిండి చక్కగా ఉడికిపోయి దగ్గరికి వచ్చేసిందండి. కొంచెం నెయ్యి వేసి జాజికాయ, యాలకులు, పచ్చకర్పూరం పొడి వేసేసి ఇలా కలుపుకున్నాక చల్లారిన తర్వాత ఇలా ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. పప్పుల ప్రసాదానికి మనం పచ్చిశనగపప్పు నానబెట్టాం కదండి, దాన్ని ఇప్పుడు ఒక గిన్నెలో వేసి ఉడకనిద్దాం. చూడండి ఎలా ఉడికిపోయిందో. మనం ఒక పప్పు తీసుకొని ఇలా రెండు వేల మధ్య గట్టిగా అంటే ఇలా మెత్తగా రావాలి. ఇప్పుడు ఈ నీరు అంతటిని వడగట్టేద్దాం.
ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇందాక ఉడికించాం కదండి పచ్చిశనగపప్పు, ఆ నీరు అనేది కొంచెం వేద్దాం. అరకప్పు కొబ్బరి తురుము కూడా వేద్దాం. ఇప్పుడు పచ్చిశనగపప్పు అనేది వేసేసి మొత్తం కలపాలి. పచ్చిశనగపప్పు కొబ్బరి బెల్లంలో బాగా ఉడకనివ్వాలి. ఇదంతా దగ్గరికి వచ్చేస్తుందండి. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు యాలకుల పొడి వేసుకొని కొంచెం నెయ్యి అనేది వేసేసి పక్కన పెడదాం. ఇది కొంచెం సేపు అయిన తర్వాత గట్టి పడిపోతుంది. ఇప్పుడు purnallu వేసుకుందామండి. ఈ purnallu వేసేటప్పుడు మనం ఇలా పిండి వేసి రెండు వేళ్ళతో కనుక తీసి వేసామంటే పూర్ణం అనేది చాలా గుండ్రంగా వస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. purnallu అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు గారెలు వేసుకుందాం. ఈ గారెలు వేసే ముందు మన చేయిని కనుక తడుపుకొని పిండి తీసుకున్నట్లయితే చేతికి పిండి అనేది అంటదండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ గారెలు అనేవి రెడీ అయిపోయినాయి. నేను ప్రసాదాలు చేసేటప్పుడు ఇలాగే చేస్తానండి. ఇదే ప్లానింగ్లో చేసామంటే మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుందండి. మనం అనుకునే దానికంటే ఒక గంట ముందే ఈ ప్రసాదాలన్నీ మనం చేసుకోగలము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి. నా వీడియోని చూసి మీరందరూ సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి.